హాయ్ ఎవ్రీవన్, నా పేరు ప్రసాద్. సో gurukula నియామక ప్రక్రియ అనేది గత సంవత్సరం 2023 ఆగస్టు నెలలో పరీక్షలు అయితే నిర్వహించారు. అదేవిధంగా వాటికి సంబంధించి 2024 ఫిబ్రవరి మార్చి నెలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండ్ నియామక పత్రాలు అయితే అందించడం జరిగింది. సో ఈ మధ్యలో ఎలక్షన్ కోడ్ వల్ల ఇన్ని రోజులు పోస్టింగ్స్ అయితే ఆగిపోయాయి. అండ్ మిగతా రిలింక్విష్మెంట్ ఆప్షన్ కానీ మిగతా అన్నీ కూడా పెండింగ్లో పడిపోయాయి. ఇంకా కొన్ని రిజల్ట్స్ కూడా రాకుండా ఆగిపోయాయి. సో వాటన్నింటి గురించి పరిష్కార మార్గాలుగా ఏం చేయాలి, ఇప్పుడు ఇన్ని రోజులు ఎలక్షన్ కోడ్ ఉందని లేదంటే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వ యంత్రాంగం కూడా దీని గురించి ఎటువంటి ప్రాసెస్ అనేది ముందుకు తీసుకెళ్ళాలి. మరి ఇప్పుడు ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే మనం చేయాల్సిన వాటిలలో సో మొదటగా ఏం చేయాలి, ఎలా ఎలా అప్రోచ్ అవ్వాలి, ప్రాసెస్ని ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అనే దాంట్లో భాగంగా ఈ నియామక పత్రాల ప్రక్రియను వేగవంతం చేయాలి, మిగతా ప్రాసెస్ అన్నిటి ప్రాసెస్ను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మనము ఫస్ట్ స్టెప్గా మన రిటర్న్ రిప్రజెంటేషన్ వాళ్ళకి ఇవ్వాలి. మన సమస్యను ఫస్ట్ వాళ్ళ ముందుకి వాళ్ళకి అర్థమయ్యే విధంగా తీసుకెళ్ళాలి. సో దీంట్లో భాగంగా ఫస్ట్ ఈ పోస్టింగ్ సంబంధించి రిలింక్విష్మెంట్ గురించి సంబంధించి ఒక నేను లెటర్ ఫార్మేట్ని నేను నా వరకు రాసుకున్నాను. ఇది నేను నా మిత్రులు కొంతమంది కలిసి సో మాకు నియర్ బై ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కలవడానికి వెళ్తున్నాం. వాళ్ళకి ఇది ఇవ్వడానికి మేము ప్రిపేర్ చేసుకున్నాం. సో ఇదే ఫార్మేట్ అని కాదు, మీకు మీ ఏవైతే సమస్యలు ఉంటాయో వాటిని మీరు ఏవైతే అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి, ఏదైతే ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళాలనుకుంటున్నారో వాటిని మీరు మీ సొంత పదాలు లేదా ఎలా రాసినా పర్లేదు, ఫస్ట్ మొదటగా మన సమస్యను వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ gurukula process అయిపోయింది, వీళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చేసాము అనే ఆలోచనతో అధికారులు ఉండొచ్చు, సారీ మన ప్రజాప్రతినిధులు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే దీంట్లో అనేక సమస్యలు ఉంటాయి వాళ్ళకి. ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళు పొలిటికల్గా ఇంకా ఇతరత్ర అనేక విషయాల మీద ఉంటారు కాబట్టి గురుకులలో మైన్యూట్గా ఉండే మన ఇబ్బందులు వాళ్ళకి తెలియదు. మనం రిటర్న్గా మన రిప్రజెంటేషన్, మన సమస్యను వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తే మాత్రమే వాళ్ళు దీని పరిష్కారానికి కృషి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మన సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలి. సో దాంట్లో భాగంగా నేను ఒక కొన్ని సమస్యలను, నా దృష్టికి వచ్చిన సమస్యలను నేను కొన్ని ఇక్కడ రాసి చూపించాను. ఎవరైనా మా సమస్యను మీరు అడ్రస్ చేయలేదు అని చెప్పేసి బాధపడకండి. మీరు మీ సమస్యను కూడా ఈ పాయింట్స్కి యాడ్ చేసి మీరు లెటర్ ఫార్మాట్ని ప్రిపేర్ చేసుకొని, ఇక్కడ ఎక్కువ మంది అవసరం లేదు, మనము ధర్నా చేయడానికి వెళ్తలేము, గొడవ పడడానికి వెళ్తలేము. ఫస్ట్ స్టేజ్లో మనం రిప్రజెంటేషన్, మన సమస్యను వాళ్ళకి చెప్పడానికి ఒక లెటర్ ఇవ్వడానికి వెళ్తున్నాం. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న మాజీ ఎమ్మెల్యే అయినా సరే, ప్రస్తుత ఎమ్మెల్యే అయినా సరే, మంత్రి అయినా సరే, ఇంకా gurukula board అధికారులు అయినా సరే, ఎవరికో ఎమ్మెల్సీకి అయినా సరే, ఎవరికో ఒకరికి ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళి, సరే ఇలా మేము gurukula అభ్యర్థులం, మా సమస్యలు ఇవి, మీరు వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, వీటి పరిష్కార దిశగా కొంచెం కృషి చేయండి అని చెప్పేసి వాళ్ళకు రెండు మాటలు చెప్పి ఒక 5 నిమిషాల్లో మీరు రిప్రజెంటేటివ్ వాళ్ళకి ఇచ్చి ఒక ఫోటో దిగి మీరు వచ్చేయచ్చు. ఇది మన సమస్యను కొద్దిమందికి చెప్తే వీళ్ళు నెక్స్ట్ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించినటువంటి నిన్న సీఎం గారు రివ్యూ చేయడం జరిగింది ఆ 3 జిల్లాలకు సంబంధించినటువంటి. ఆ రివ్యూ మీటింగ్లో జీవో నెంబర్ 46 అభ్యర్థుల సమస్యను కూడా మనం పరిష్కరించాలి, 317 జీవో సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఆ గ్రౌండ్ లెవెల్లో రిప్రజెంటేషన్స్ వచ్చిన నాయకులు చెప్తుంటారు. అదేవిధంగా మనం కూడా గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులకి లేదా ఎమ్మెల్యేలకి, మినిస్టర్స్కి మన సమస్యను చెప్తే వాళ్ళు ఆ సీఎం రివ్యూలో కానీ, ఇప్పుడు ఖచ్చితంగా సీఎం గారు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్కి సంబంధించినటువంటి ప్రచారంలో పాల్గొన్నప్పుడు ఈ నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే గురుకుల 1:2లో ఉన్న వాళ్ళు కానీ, లేదా 1:1లో ఉన్న వాళ్ళు కానీ, ఇంకా జిఆర్ఎల్ కోసం అడుగుతున్న వాళ్ళు కానీ, ఇంకా అనేక సమస్యల గురించి ప్రభుత్వం స్పందించాల్సి ఉంటుంది. సీఎం గారు ఖచ్చితంగా దీని మీద మాట్లాడాల్సి ఉంటుంది. మేము ఏం చేస్తాము, ఎలా చేయబోతున్నామని స్పష్టత ఇస్తారు. కాబట్టి ఫస్ట్ ఆ రివ్యూలో మన తరపున మనం వెళ్ళి మాట్లాడలేము. మన తరపున మాట్లాడడానికి ప్రజాప్రతినిధులకు మన సమస్య తెలియాలి. కాబట్టి మీ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, లేదా మినిస్టర్స్ కానీ ఎవరికో ఒకరికి మీ రిప్రజెంటేషన్ ఖచ్చితంగా ఇవ్వండి. నల్గొండ ప్రాంతంలో ఉన్న వాళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్కి, అదేవిధంగా ఈ హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్న వారికి, ఖమ్మంలో ఉన్న ప్రజా ప్రతినిధులు లేదా భట్టి విక్రమార్క గారు, వాళ్ళు వారికి అందుబాటులో ఉండే వాళ్ళకి మీ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. దాంట్లో నేను ఒక ఫార్మెట్ని ఇలా రాసుకున్నాను. ఇందులో తప్పప్పులు ఉండొచ్చు, లేదా దీనికన్నా బెటర్గా మీరు ఆలోచించి ఉండొచ్చు. సో మీ ఫార్మెట్ ప్రకారం మీరు రాసుకోండి. నేనైతే రాశాను చూడండి. శ్రీధ గౌరవనీయులైన, ఇక్కడ మీరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో వారి పేరు మెన్షన్ చేయండి. నమస్కరించి తమ దివ్య సుముఖమునకు మనవి చేయనదేమనగా, విషయము ఇక్కడ నేను కొన్ని అంశాలు రాశాను, మిగతావి మీరు ఇంకా యాడ్ చేసుకోవాలనుకున్న అంశాలు యాడ్ చేసుకోండి. గురుకుల నియామక బోర్డు వారు నిర్వహించిన నియామక పరీక్షలో అర్హత సాధించి నియామక పత్రాలు అందుకున్న వారి పోస్టింగ్స్ గురించి, ఇది ఒక పాయింట్. రెండో పాయింట్, బ్యాక్లాగ్ పోస్టులు అవ్వకుండా మెరిట్లో ఉన్న వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా సెకండ్ లిస్టు ఇవ్వాలి. ఇవి రెండు విషయాలను నేను ఇక్కడ రాశాను. దీంతో పాటు ఇంకా కొన్ని పాయింట్స్ ఉంటే మీరు రాసుకోండి. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్, మన తెలంగాణ రాష్ట్రంలో గురుకుల పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల నియామకం కోసం ప్రభుత్వం 2023 ఆగస్టులో నిర్వహించిన గురుకుల పరీక్షలు అర్హత సాధించిన వారికి ఈ సంవత్సరం మార్చి నెలలో గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నియామక పత్రాలు అందించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ వల్ల ఇన్ని రోజులు పోస్టింగ్స్ ఆలస్యమయ్యాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో గురుకుల నియామక పత్రాలు అందుకున్న వారికి పోస్టింగ్స్ ప్రక్రియను వేగవంతం చేయాలని, పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటికి ఉపాధ్యాయులు పాఠశాలలు అందుబాటులో ఉండే విధంగా చొరవ చూపించాలని మీకు విన్నవించుకుంటున్నాము. మార్చి నెలలో నియామక పత్రాలు అందుకోగానే అప్పటి వరకు ఏదో చిన్న చితకా ఉద్యోగాలు చేస్తూ కుటుంబ పోషణ చేస్తున్నటువంటి వారికి వారి యాజమాన్యాలు మీకు ప్రభుత్వం ఉద్యోగం వచ్చినందున మీరు మధ్యలో ఈ ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారని చెప్పేసి వారు ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగింది. అప్పటి నుంచి వారి యొక్క కుటుంబ పోషణ ఆర్థిక భారంగా మారిపోయింది. సో వారి సమస్యను మీరు ప్రభుత్వం ఆలోచించి వెంటనే పరిష్కరించాలి. ఇంకో గురుకుల ఉద్యోగాలకు ఎంపికైన వారిలో ఎక్కువ మంది వివాహితులైన మహిళలు మరియు పురుషులే ఉన్నారు. వారు వారి పిల్లల చదువు గురించి ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే వారికి పోస్టింగ్స్ వచ్చే ప్రాంతాల్లో వారి పిల్లల్ని పాఠశాలలో చేర్పించాల్సి ఉంటుంది. ఇదే విషయంగా వారు ప్రస్తుతం చదువుతున్న పాఠశాలల నుండి ఒత్తిడి వస్తుంది. మీరు మీ పిల్లల్ని ఇదే పాఠశాలలో ఉంచుతారా, టీసీ తీసుకొని కొత్త ప్రాంతానికి వెళ్తారా అని వారు ఒత్తిడి చేయడం జరుగుతుంది. దయచేసి వారి సమస్యలు అర్థం చేసుకొని పాఠశాలలు పునఃప్రారంభమయ్యే నాటికి వారి యొక్క పోస్టింగ్ స్థానాలు తెలిస్తే వారు వారి పిల్లల్ని ఆయా ప్రాంతాల్లో పాఠశాలలో చేర్పించడానికి వీలుగా ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం మార్చి నెలలో వివిధ పరీక్షలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు అందించడం జరిగింది. వారిలో పోలీస్ కానిస్టేబుల్ కానీ, స్టాఫ్ నర్సింగ్ కానీ, మిగతా ఉద్యోగాలకు ఎంపికైన వారు ప్రస్తుతం విధుల్లో ఉన్నారు. కేవలం గురుకుల ఉద్యోగాలకు ఎంపికైన వారు మాత్రమే పోస్టింగ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోకి మేము వెళ్ళినప్పుడు మీకు ఉద్యోగం వచ్చిందన్నారు, ఇంకా ఎప్పుడు పోస్టింగ్స్ ఇస్తారు, ఎక్కడ పోస్టింగ్స్ ఇస్తారు అంటూ అనేక సమస్యలు లేవనెత్తుతున్నారు. మీకు నిజంగానే ఉద్యోగం వచ్చిందా అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని విద్యాశాఖను బలోపేతం చేయాలి అనే దృఢ సంకల్పంతో ఉన్నందున ఆ దిశగా పాఠశాలల్లో మొదటి రోజు నుండే ఉపాధ్యాయుల్ని అందుబాటులో ఉండే విధంగా అందుకు అనుగుణంగా నియామక పత్రాలు అందుకున్న ఉపాధ్యాయులకి వెబ్ ఆప్షన్స్ విధానం ద్వారా పోస్టింగ్స్ ప్రాసెస్ని ప్రారంభించవలసిందిగా గురుకుల బోర్డును ఆదేశించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. దయచేసి పై సమస్యలన్నింటినీ మీరు పరిశీలించి మా సమస్యను వేగంగా పరిష్కరించాలని కోరుకుంటున్నాము. ఇట్లు గురుకుల ఉపాధ్యాయ అభ్యర్థులు. సో ఇది ఫార్మేటు. దీంట్లో నేను అన్ని సమస్యలు అడ్రస్ చేసి ఉండకపోవచ్చు, బట్ దీనికి ఫార్మేట్ను మారుస్తూ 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 మీరు ఎవరికి ఇస్తున్నారు దాంట్లో కొన్ని పాయింట్స్ని మార్చి మీ సమస్య ఏంటి, మీ సమస్యలు కూడా యాడ్ చేసి ఇంకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రిజల్ట్ గురించి కానీ ఇంకే వేరే మీరు ఏ రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నారో అది కూడా దీంట్లో పాయింట్స్ యాడ్ చేసి ఇవ్వండి. ఎందుకంటే ఈ జూన్ మంత్ ఎండింగ్లో సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం ఆ దిశగా ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తుంది. ఎందుకు మళ్ళీ ఆల్రెడీ ఈ సర్పంచ్ పదవి కాలం ముగిసింది, 6 నెలలు మన ప్రత్యేక అధికారులను నియమించారు. ఈ ప్రత్యేక అధికారులది కూడా జూన్ ఎండింగ్ జూలైతో పూర్తవుతుంది కాబట్టి ఖచ్చితంగా జూలైలో కొత్త సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు రావాల్సి ఉంటుంది. కాబట్టి దానికోసం ఈ మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది అనుకోండి, అది కూడా మళ్ళీ ఒక 1 month 2 month process ఆగస్టుకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది 1-2 డేస్లో ఈ రిప్రజెంటేషన్ మనం అందరికీ ఇవ్వాలి. ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడే వెబ్ ఆప్షన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వాలి. మిగతా ఎవరికైతే ఇంకా నియామక పత్రాలు అందలేదో వారికి ఇమీడియట్గా జూన్ 4th నుంచే ఈ ప్రాసెస్ అంతా ఫాస్ట్గా ముందుకెళ్ళే విధంగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు జూన్ ఎండింగ్ లోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన కోడ్ రాకన్నా ముందే మనందరం ఈ కొత్త పోస్టింగ్స్ ఆ స్కూల్స్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వేగంగా రియాక్ట్ అవుతేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. లేదు ఇలాగే అక్కడిక్కడ ఇంకా టైం పాస్ చేస్తూ రకరకాల వాదనలు వింటూనే కాలాన్ని గడిపితే మాత్రం రానున్న రోజుల్లో ఇతరత్ర అంశాల ప్రభావం గురుకుల నియామక ప్రక్రియ పైన పడుతుంది. కాబట్టి సో వాటికి ఆస్కారం ఇవ్వకుండా వేగంగా రెస్పాండ్ అవ్వండి. ఇమీడియట్గా మన సమస్యను ప్రజాప్రతినిధులకు లేదా అధికారులకు, గురుకుల బోర్డుకి, ఇంకా ఇతరత్ర బోర్డులకి తెలియజేసే విధంగా మన కార్యాచరణ అనేది ఉండాలి. ఫస్ట్ లేయరు, ఫస్ట్ లెవెల్ మనం ఖచ్చితంగా ఈ రిప్రజెంటేషన్స్ అన్ని ఇచ్చిన తర్వాత సెకండ్ మిగతా మనతో పాటు కలిసి నడిచే వాళ్ళందరికీ మన మద్దతు ఇచ్చి వారిని కూడా మనకు మద్దతు ఇచ్చే విధంగా మన సమస్యను ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే పోస్టింగ్స్ అనేవి మనకు జూన్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా ప్రాసెస్ అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. మిగతా రిజల్ట్స్ రాని రిజల్ట్స్ వస్తాయి, సెకండ్ లిస్ట్లో వస్తాయి, మిగతా అన్ని సమస్యలు కూడా మనకు పరిష్కారం దొరుకుతుంది. సో కాబట్టి మన సమస్యకు పరిష్కార మార్గాలు ఫస్ట్ మన నుంచే మనమే గట్టిగా కృషి చేస్తేనే మనకు పరిష్కారం అనేది దొరుకుతుంది. సో ఈ విధంగా నేను వీడియోలో మొదట చెప్పినట్టు స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కరికి మన సమస్య మన వారికి అర్థమయ్యేలాగా వారి దృష్టికి తీసుకెళ్తే మనకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. అంత పాజిటివ్గానే జరుగుతుంది. సో జూన్ ఎండింగ్ వరకు ప్రతి ఒక్కరము పోస్టింగ్స్లో ఉండాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. All the best.